Welcome to NHRC Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
NHRC హన్మకొండ జిల్లా కార్యాలయం ప్రారంభించిన జిల్లా అధ్యక్షులు బండి సదానందం, గ్రేటర్ వరంగల్ అధ్యక్షులు శ్రీనివాస్, పాల్గొన్న వరంగల్ జిల్లా అధ్యక్షులు మెరుగు రాంబాబు. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా రోశయ్య సేవలు చిరస్మరణీయం. మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. కొత్తగూడ పుస్తకాల ఆవిష్కరణ చేసిన భద్రాచలం ఐటీడీఏ పిఓ రాహుల్. నిబంధనల ప్రకారం పంచాయతీ ఎన్నికల నిర్వహణ రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ I Rani Kumudini. Panchayat ఎన్నికల నిర్వహణపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించిన ఎన్నికల సంఘం కమిషనర్. పెద్దపల్లి జిల్లా. పెద్దపల్లి జిల్లా మాతా శిశు ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసి ఎంసీహెచ్ ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించాలి. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇష్టానుసారంగా కేసులు, తమ మాట వినకపోతే పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సిందే. భద్రాద్రి కొత్తగూడెం ఎన్నికల వ్యయ నియంత్రణపై చెక్ పోస్టును పరిశీలించిన observer P Lavanya. Mulugu menstrual hygiene అవగాహన కార్యక్రమం జనని ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ రాజా. రామగిరి పోలీస్ అధికారుల ఆధ్వర్యంలో ఎన్నికలపై అవగాహన సదస్సు. భద్రాద్రి కొత్తగూడెం జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోండి. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ పాటిల్ వసంత్. ప్రజాప్రతినిధిగా కొనిజేటి రోశయ్య గొప్ప సేవలందించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. వేములవాడలో అమరుడు శ్రీకాంత్ చారి ఉద్యమ స్ఫూర్తితో ఉద్యమకారులను గుర్తించాలి. డిసెంబర్ 9 లోపు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలి. శాంతియుత దీక్షను విజయవంతం చేయండి. రాష్ట్ర కన్వీనర్ ఎల్ల పోషెట్టి. ప్రజలు శాంతియుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకునేలా చర్యలు. గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా నామినేషన్ సెంటర్స్, చెక్పోస్టులు ఆకస్మిక తనిఖీ చేసిన రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే. నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న ఆసుపత్రులు సీజ్. సిరిసిల్ల పట్టణంలో ప్రైవేట్ ఆసుపత్రుల తనిఖీ. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్ రజిత. గోదావరిఖని నిరుపయోగంగా మారిన గాంధీనగర్ ఆర్వో వాటర్ ప్లాంటును మరమ్మతులు చేపించాలి. NHRC పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ఎజ్జ రాజయ్య. వికారాబాద్ ఎన్నికల విధులు సక్రమంగా నిర్వహించాలి. ఎన్నికల పరిశీలకులు షేక్ యాస్మిన్ బాషా. హుజురాబాద్ సర్పంచులుగా నిజాయితీ పరులను ఎన్నుకోవాలి. గ్రామ అభివృద్ధిపై చిత్తశుద్ధి కలిగిన వారిని గుర్తించాలి. జాతీయ మానవ హక్కుల కమిటీ NHRC రాష్ట్ర కమిటీ సభ్యులు పులి అరవింద్ రెడ్డి. రంగారెడ్డి జిల్లా ల్యాండ్ రికార్డ్స్ ఏడీపై ఏసీబీ దాడులు.